తల్లిపాలలో ఉండే పోషకాలు మరెక్కడా లభించవని జాతీయ వైద్య పరిశోధనా మండలి, జాతీయ పోషకాహార సంస్థ ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ సిల్వియా తెలిపారు. కేంద్ర సమాచార సంస్థ CBC ఆధ్వర్యంలో హైదరాబాద్లోని కోటి మహిళా విశ్వవిద్యాలయంలో మూడవ రోజు జరుగుతున్న పోషకాహార ప్రదర్శనలో పాల్గొన్నారు. అంతకుముందు కళాశాల విద్యార్థినులు ఏర్పాటు చేసిన ఫుడ్ ఎగ్జిబిషన్ను సందర్శించారు. ఈ సందర్భంగా డాక్టర్ సిల్వియా మాట్లాడుతూ తృణధాన్యాలు వాడటం వల్ల అనేక లాభాలున్నాయని చెప్పారు. అందుకే కేంద్ర ప్రభుత్వం ఐసీడీఎస్ల ద్వారా చిన్నారులకు చిరుధాన్యాలతో కూడిన పోషకాహారాన్ని అందిస్తుందన్నారు.
Central Bureau of Communication organise చేసినటువంటి ఈవెంట్లో మనము ఐవైసిఎఫ్ గురించి మాట్లాడుకున్నాము. అంటే చంటి పిల్లలకి ఎలాంటి పోషకాలు అవసరం, అది ఈ first five years of life ఎందుకు ఇంత ఇంపార్టెంట్, గవర్నమెంట్ ఇంత ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది ఐసిడిఎస్లో, ఎందుకంటే ఈ ఫస్ట్ ఫైవ్ ఇయర్స్లో మ్యాక్సిమం గ్రోత్ మరియు డెవలప్మెంట్, అంటే బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా జరిగిపోతుంది. అందుకే ఈ ఫస్ట్ ఫైవ్ ఇయర్స్లో తల్లిపాలు ఇవ్వడం ఫస్ట్ సిక్స్ మంత్స్కి, తర్వాత పిల్లలకి మంచి అదనపు ఆహారం ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. దాని గురించి మనము ఈరోజు వివరించాం.